వెల్కమ్ న్యూస్ ఛానల్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎన్నికలను నిర్వీర్యం చేసి అపహాస్యం చేస్తుంది ఎన్నికల వ్యవస్థల కళ్లకు గంతలు కడుతుంది ఇప్పటికే పోలింగ్ బూత్లు ఒక ఊరు నుంచి మరో ఊరికి మార్చేశారు ఓటు వేయడానికి వచ్చిన వాళ్లపై తెలుగుదేశం గుండాలు దాడి చేస్తారనే భయం ప్రజల్లో ఉంది గన్మెన్లు ఉన్న ఎమ్మెల్సీలకే ద్రక్షణ లేని పరిస్థితుల్లో సామాన్యులు పక్క ఊరు వెళ్లి ఓటేసే పరిస్థితి ఉందా అని ప్రజలు భావిస్తున్నారు కృష్ణా జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు పేర్ని అన్నారు ఎన్నికల వ్యవస్థల్ని కళ్లకు గంతలు కట్టి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్నికల్ని అపహాస్యం చేసే పరిస్థితిలో ఉన్నాయో అన్ని కూడా ఎన్నికల ప్రత్యేక అధికారి గారికి కమిషనర్ గారికి వివరించడం జరిగింది అంటే ఎంత ఎంత వింత పోకడలంటే పొద్దున్నే నిన్న ఉదయం నుంచే ఎన్నికల యంత్రాంగం కొత్తపల్లి నల్లు నల్గొండవారిపల్లి అట్లాగే ఎర్రిపల్లి నల్లపు నల్లపురెడ్డిపల్లి ఈ గ్రామాల్లో నిన్న జరుగుతుంది నిన్న జరిగినంతేంటంటే ఒక పక్కన ఓటర్ల గుర్తింపు బాధ ఓటర్ స్లిప్ ని అంటే వారి సీరియల్ నెంబర్ ఎంత వారు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్ళాలి అంటే ఏ ఊరు వేరే ఊర్లు మార్చేశారు కదా వేరే ఊర్లకి మార్చేసిన దాని మీద ఏ ఊరు వెళ్ళాలి ఏ ఊర్లో పోలింగ్ కేంద్రం ఎక్కడ వీరి సీరియల్ నెంబర్ ఎంత ఎంత ఇట్లాంటివన్నీ కూడా ఎన్నికల ఓటర్ స్లిప్ ని పంచిపెట్టి వెళ్తుంటే కనీసం అంటే వారికి వీరికి గ్యాప్ కూడా లేకుండా కనీసం పదిళ్ళు ఒక బజారు కూడా ఖాళీ లేకుండా వీరెనకాలే అవి వసూలు చేసుకుంటా బయలుదేరుతున్నారు తెలుగుదేశం వాళ్ళు ముందుగా ఓటుకి పదివేల రూపాయలు చొప్పున ఓటర్కి ఆశ్చర్యస్తున్నారు ఎవరైనా అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత లైన్లో నుంచి ఉంటే ఆడొచ్చి కొడతాడో ఈడొచ్చి పొడుస్తాడో సాక్షాత్తు గన్మెన్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ కే ఇవాళ రక్షణ లేని పరిస్థితి మనం వెళ్ళి ఈ ఊళ్ళో నుంచి ఎక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లి ఆ ఊరు తీసుకెళ్లి పొరుగురు తీసుకెళ్లి ఓటేయమంటున్నాడు అక్కడికి వెళ్ళి లైన్లో నుంచి ఉంటే ఎవడొచ్చి కొడతాడో ఎవడొచ్చి పొడుస్తాడో ఎందుకు వచ్చింది రాబాబు పదివేలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఆ పదివేలు తీసుకుందాంలే లేని చెప్పని ఆ పదివేలు తీసుకుని స్లిప్పులు ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు ఎవరైనా లేదు మా ఓటు మేము వేసుకుంటాం నువ్వు పదివేలు ఇచ్చినా ఇరవై వేలు ఇచ్చినా ఈ చంద్రబాబు పాపసం మాకొద్దు అని చెప్పని ఎదురు దిగిన ఉంటే భయభ్రాంతలకు గురి చేస్తున్నారు రౌడీజం చేస్తున్నారు నిన్న ఆయన్ని తలకాయన అరికాం నిన్న ఈడి కాల్ ఇచ్చి తీశాం మళ్ళీ ఆడి మీద కేసు పెట్టాం నిన్న అవినాశి రెడ్డి మీద ఆ అవినాష్ రెడ్డితో పాటు నూట యాభై మంది మీద కేసు పెట్టాం రేపు ఆయన చేస్తాం రేపు ఈని చేస్తాం మిమ్మల్ని కూడా ఇదే గతిపడుతుందని చెప్పి బెదిరించటం రేపు ఊర్లోంచి ఎలా బయటకు వస్తావో అని చెప్పి చెప్పటం ఇన్ని చెప్పి బెదిరిస్తంటే ఇంటి బయట పోలీసు ఉంటాడు ఆ బజార్లో సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు ఆ ఊరు సెంటర్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉంటాడు కానీ ఎవడో కూడా ఒక్కడ ఒక్క అధికారి కూడా వీళ్ళని నిర్వహించడు షాడో ఆఫీసర్లు తిరుగుతూ ఉంటారు ఇవన్నీ ఎవరి కోసమయ్యా అంటే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ అలరల చేస్తున్నారు ఈ మీడియా వాళ్ళు ఏమో వీళ్ళు చేసేటువంటి వీళ్ళు చెప్పేటువంటి నిజాలని వీళ్ళు ప్రపంచానికి చెప్పేటువంటి ప్రతి తెలుగుదేశం పచ్చ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గపు చేష్టలన్నీ కూడా ప్రపంచానికి చూపిస్తున్నారు ఈ ఛానల్సంలో అన్నీ కూడా కాబట్టి మనం ఏదో మంత్రం చేద్దాం పోలీసులను ఎక్కువ మంది పెడదాం షాడో పార్టీలను పెడతాం ఎన్నికల ఫ్లైయింగ్ స్క్వాడ్ని పెడతాం అంటారు ఎవడు ఊరికనే చూసుకుంటా తిరుగుతూ ఉంటారు అందరూ కళ్ళ గద్దలు కట్టుకుంటారు అక్కడ జరిగేటువంటి అకృత్యాలు దారుణాలు ఈ అగాయిత్యాలని ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఎవరన్నా మీరు కాల్ సెంటర్ ఒకటి పెట్టాలి ఎవరన్నా వచ్చి స్లిప్లు అడిగినా మళ్లీ డబ్బులు ఎరేసినా ఎవరన్నా స్లిప్పులు ఇమ్మని బెదిరించినా వెంటనే ఆ కాల్ సెంటర్ ఫోన్ చేస్తే వెంటనే దాని మీద చర్యలు తీసుకునేలాగా వాళ్ళని అరెస్టులు చేసేలాగా మీరు కట్టడి చేసుకునేలాగా చర్యలు తీసుకోమని చెప్పని కూడా ఎన్నికల కమిషనర్ గారికి చెప్పడం జరిగింది అలాగే ఇది ఒకటే కాకుండా దాదాపుగా బైండ్ ఓవర్ చేసిన అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ లేదా ఎవరైతే బూతుల్లో రెగ్యులర్గా కూర్చునేటువంటి సాంప్రదాయం ఉందో అలవాటు ఉందో వారందరి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు కట్టారు వారందరినీ కూడా స్వేచ్ఛగా ఎన్నికల విధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వర్తించేట్టుగా మీరు చర్యలు తీసుకోమని చెప్పని ఒక ఊళ్ళో ఓటర్లందరినీ వేరే ఊరికి పోలింగ్కి తరలించేటువంటి పరిస్థితి పోలింగ్ కేంద్రాన్ని తరలించినటువంటి వింత పోకడల్ని ఈ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ కలిసి ఈ ఇలా ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసేటువంటి పరిస్థితులు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి అలాగే వ్యవస్థ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అకృత్యాలని ఎన్నికల కమిషన్ జోది విధించి ఇవాళ ఒక్కరోజన్నా నిర్భయంగా మీ విధులు నిర్వర్తించమని చెప్పి కూడా వారిని కోరుకోవటం